సంసోను పరిశుద్ధాత్మతో నింపబడి యుద్ధం చేసి వచ్చాడు. మళ్ళీ యుద్ధం అయిపోయిన తర్వాత ఏం చేశాడు? గాజాలో ఒక అమ్మాయిని చూశాడు. ఒక అమ్మాయిని చూసి ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవాలనుకో, ఫిలిష్తీయుల అమ్మాయిని చూశాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇంకో చోట ఒక మళ్ళీ అక్కడ కొంత తేడా జరిగింది. తర్వాత మళ్ళీ శత్రువులు వచ్చారు. మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు సంసోనులోకి వచ్చాడు. గాడిద దవడ ఎముక తీసుకొని వెయ్యి మందిని చంపేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనలో ఉండటం వలన చేసి విజయాన్ని పొందాడు. మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు లేడు ఆయనలో. మళ్ళీ దగ్గరికి వెళ్ళాడు. వేశ్య దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నాడన్న సంగతి ఆ ఫిలిష్తీయులు తెలుసుకొని అక్కడికి వచ్చేసరికి అడివైపు ఉన్నటువంటి గుమ్మాన్ని పీకి నెత్తిని పెట్టుకొని, ఆ తలుపులు గుమ్మాన్ని నెత్తిని పెట్టుకొని ఇరవై కిలోమీటర్లు అడవిలో మోసుకుపోయి అక్కడ పారేశాడు దాన్ని. శత్రువులను చంపడానికి ఇవ్వబడిన పరిశుద్ధాత్మ బలాన్ని తలుపులు మోయటానికి వాడుతున్నాడు అన్నయ్య. మళ్ళీ గాజాలు పోయాడు. మళ్ళీ దెలీలను చూశాడు. ఆవిడ తొడ మీద తలబెట్టి నిద్రపోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నప్పుడు విజయం సంపాదిస్తున్నాడు. తర్వాత మళ్ళీ మామూలు వ్యక్తిగా మారిపోతున్నాడు. ఇవాళ చాలా మంది ప్రార్థనలో ఉన్నప్పుడు ఊరా బరా శాఖ ఊరా బాబా బరా, ఓ నా కుమారుడా నేను నీకు తోడై ఉండాను, ఓ నా కుమార్తె నీకు అది జరుగుద్ది ఇది జరుగుద్ది. మళ్ళీ మామూలు తర్వాత వచ్చేసరికి చెత్త బతుకు, చెత్త మాటలు. కారణం ఏంటంటే నీలో పరిశుద్ధాత్మ దేవుడు నిలిచి ఉండట్లేదు. ఇప్పుడు